దగదర్తిలో టీడీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల పరిచయ కార్యక్రమం హోరెత్తింది. దగదర్తికి చెందిన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంతిరెడ్డికి మాలేపాటి సుబ్బానాయుడు ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాలేపాటి సుబ్బనాయుడు మాట్లాడుతూ ఈ రాష్ట్రం బాగుండాలంటే టీడీపీని గెలిపించుకోవాలని, ముఖ్యమంత్రిగా చంద్రబాబును చేసుకోవాలని కోరారు. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది టీడీపీ హయాంలోనే అన్నారు. కష్టపడి టీడీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించుకుందామని ఆయన పిలుపునిచ్చారు. అన్ని మండలాల కంటే దగదర్తి మండలం నుంచి అధిక మెజారిటీ ఇద్దామని పార్టీ శ్రేణులకు సూచించారు. ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి మాట్లాడుతూ దగదర్తిలో ఎయిర్పోర్టు నిర్మిస్తామని, తద్వారా పరిశ్రమలు తెచ్చి స్థానికంగా ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ దగదర్తి మండలంలో మాలేపాటి సోదరుల అడుగుజాడల్లో నడుస్తానని, వారికి తెలియకుండా నా వ్యక్తిగతంగా ఏ నిర్ణయం తీసుకోనని మాట ఇచ్చారు.
కోసం ఎయిర్పోర్ట్ వస్తే, ఈ ఎయిర్పోర్ట్ కానీ మనం తెచ్చుకోగలిగితే ఈ చుట్టూ గ్రామాలంతా కూడా చాలా మంది పిల్లలు ఉద్యోగాల కోసం ఎక్కడికో సిటీలో పోయి ఎత్తుక్కుంటున్నారు. అదే ఎయిర్పోర్ట్ అనేది వచ్చిందంటే ఇండస్ట్రీస్ ఒకటి తప్పకుండా ఇక్కడ వస్తాయి. కావలి చుట్టూ బ్రహ్మాండమైన పరిశ్రమలు వస్తాయి. దాంతో మీకు ఎంప్లాయ్మెంట్ కూడా చాలా మంది నిరుద్యోగులకి అందరికి కూడా వసతి కల్పిస్తాము. సో మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓటేసి ఎంపీగా నన్ను గెలిపేయండి, కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా మీ ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ ఇప్పటికే చాలా సమయం మీ అందరూ ఉండడమే గొప్ప. 3 గంటల నుంచి కూర్చోన్నారు. అదే మీకుండే అభిమానం మాలేపాటి బ్రహ్మాండిని గారిని కుర్చీలో కూర్చోబెట్టగలుగుతాం, ముఖ్యమంత్రి కుర్చీలో. సో మీ అందరూ కష్టపడి ఈ ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ కష్టపడి ఏమన్నా మనస్పర్ధలున్నా మర్చిపోయి ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి మా ఇద్దరిని, కృష్ణారెడ్డి గారిని నన్ను గెలిపించాలని కోరుకుంటూ మీ అందరి అభిమానాలు చాలా సంతోషం. మళ్ళీ కూడా మీ దగదర్తికి మాలేపాటి బ్రదర్స్ వాళ్ళ దీంతోటే మళ్ళీ వస్తాను కూడా.
ఈ ఎలక్షన్ నిమిత్తం మన అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ అన్న, మన ఎంపీ, నెల్లూరు జిల్లా మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ అన్న, మనమందరమే కష్టపడి ప్రభాకర్ అన్నకి మంచి మెజారిటీ కావాలి. అదేవిధంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్న, కృష్ణారెడ్డి అన్న కూడా అన్ని మండలాల కంటే దగదర్తి మండలం ఎక్కువ మెజార్టీ రావాలి, అది మన పట్టుదల. ప్రశ్నించాం, ఏ కాలువ బాగలేదన్నా రవిచంద్ర గారి గ్రాంట్ ఇప్పించారు, కాలువ పని చేశాం. ఎవరు రోడ్డు కాబట్టి రోడ్డు వేసాం. ఈ 5 సంవత్సరాల వాళ్ళు ఏం చేసినా మనకు అందరికీ తెలుసు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రం బాగుపడాలంటే మనం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలి.
తెలుగుదేశం కుటుంబ సభ్యులారా, నేడు మనందరం కూడా రేపటి జరిగే ఎన్నికల్లో మన పార్టీని గెలిపించుకోవాలని, రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని మనందరం కూడా ఎదురు చూస్తున్నటువంటి విషయాన్ని మనందరం కూడా తెలుసు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీగా నాకు మొన్నటి రోజున నాకు అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం కూడా రేపటి నుంచి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని మాలేపాటి సోదరుల నాయకత్వంలో ఈ మండలంలో ఏ ఒక్క కార్యక్రమం జరిగినా వారి అన్నదమ్ముల సహాయ సహకారాలతో, వారి ఆధ్వర్యంలో, వారి నడవడికలో, వారి ఆలోచనల మేరకే జరుగుతుంది తప్ప ఏ ఒక్క కార్యక్రమం కూడా మేము వ్యక్తిగతంగా చేయమని కూడా మీకు అందరికీ కూడా హామీ ఇస్తూ, ఆ అన్నదమ్ముల ఆశలు, అన్నదమ్ముల కోరికలు, అన్నదమ్ముల ఆశీస్సులు నాకు ఉండాలని, వారి అడుగుజాడల్లో నేను నడవడానికి సిద్ధంగా ఉన్నానని కూడా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.